సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచన భాగం చదువుదామా? చదవండి ఎవరైనా. కావున పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గములు అనుసరించువారు ధన్యులు అని రాయబడింది. పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గమును అనుసరించువారు ధన్యులు. అంటే ఆయన మార్గమును అనుసరించుట కొరకు దేవుడు ప్రతి వారి పట్ల ఒక సంకల్పాన్ని కలిగి ఉంటాడు. ఆయన సంకల్పంలో ఉన్న వారందరినీ కూడా ఒకవేళ ఆయన మార్గానికి దూరంగా ఉంటే దగ్గరగా తెచ్చుకోవడానికి ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలో అన్నీ చేస్తాడు. అందుకే ఏది కూడా బైబిల్లో అంటాడు కదా, సుఖమును దుఃఖమును, చెప్పండి మీరు, సుఖమును దుఃఖమును జతపరిచాడు. పదిహేను సంవత్సరాల కాలం కష్టపడినటువంటి ఆయన ఒక అలాగే కష్టపడి అంతకంతగా అంతకంతగా అలాగ అలా వెళ్తూ ఉంటే మరి సూర్యనారాయణ రెడ్డి గారు జ్యోతిరాజు గారిగా దేవునికి దొరకపోయేవారు. కనుక దేవుడు ఏం చేశాడు? ఆహా, నువ్వు ఇలాగే ఉండి ఇలాగే ఉండి ఇలాగే ఉండి వెళ్ళిపోతావు అనమాట. అంటే సాధారణంగా చూడండి, మనం లోకంలో ఎదుగుతున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇంకేమీ గుర్తుకు రాదు, అందరినీ మర్చిపోతాం కూడా, అన్నీ మర్చిపోతాం కూడా. అందుకే అలా ఎదుగుదల అలా ఎదుగుతూ ఉంటే అందరినీ మర్చిపోతాం, అన్నీ మర్చిపోతాం. ఆఖరికి ఆ డబ్బును బట్టే ప్రేమానుబంధాలు కూడా వస్తాయి తప్ప మన హృదయానికి కూడా వాల్యూ ఉండదు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే దేవుడు ఆయన త్రోవల్లో తీసుకురావడం, ఆయన మార్గంలోనికి తీసుకుని రావడానికి మరి ఏం చేయాలా, ఎలా చేయాలా? ఒక వ్యక్తిని దేవుని దగ్గర నడిపించుకోవాలంటే ఎలా? మాట వింటారండి? మామూలుగా చెప్తే వింటారండి అసలు ఎవరైనా? వింటారండి ఎవరైనా? కానీ ఎవరు అంత తేలిగ్గా వినే పరిస్థితులు రావు. అందుకని దేవుడు కూడా రెండు కొట్టైనా రెండు దెబ్బలు వేసైనా తన దగ్గరికి చేర్చుకుంటాడు. ఎందుకంటే మనం అంటే అంత ఇష్టం ఆయనకి. కనుక ఒక రోజున దావీదు గారు అంటాడు, ఒక రోజున చూడండి ఒకసారి కీర్తన ముప్పై తొమ్మిదో కీర్తన నాలుగవ చరణం చూడండి. ముప్పై తొమ్మిదో కీర్తన నాలుగవ చరణం, ముప్పై తొమ్మిదో కీర్తన నాలుగవ చరణం. యెహోవా, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను అన్నాడు. నా దినముల అంతం, నా దినముల ప్రమాణం, నా ఆయువు అని అంటే ఎంతకాలం బ్రతుకుతాము, ఎంతకాలం ఉంటాము? మరి ఇంతకాలం బ్రతుకుతామనేది ఒకవేళ దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు అనుకోండి, ఒకవేళ ఒక ఒక అరవై సంవత్సరాలు ఇచ్చాడు అనుకోండి, అందులో ఇరవై సంవత్సరాలు మరి మన కోసమే కష్టపడిపోతే నలభై సంవత్సరాల పుణ్యకాలంలో ఇంకా మనం దేవుని కొరకు బ్రతికేది ఏముంటుంది, చేసేది ఏముంటుంది? ఏమీ ఉండదు. అందుకనే దేవుడు ఏం చేశాడనంటే తన కృపను, తన సహకారాన్ని మనకు అందించి మనలను కాపాడి మనల్ని ఎన్నుకుని దావీదు గారు అంటున్నాడు, నా దినముల ప్రమాణం ఎంతో నాకు చెప్పు నాయనా అంటే ఆ గ్రహింపులోనికి మనం కూడా రావాలి. వచ్చినప్పుడు మనము దేవునికి సరైనటువంటి రీతిలో ఉండగలుగుతాం. మన జీవితాన్ని కూడా ఒక సరైనటువంటి దిశానిర్దేశం చేసుకోగలుగుతాం. నా ఆయువు ఎంత, నా దినాలు ఎంత, నా సంవత్సరాలు ఎంత, నా సమయం ఎంత, కనుక ఈ సమయంలో నేను చేయగలిగిందంతా చేసేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. ఒకవేళ అది మనకి జ్ఞప్తిలోనికి లేదనుకోండి, మనం అసలు మనం ఎవరమో ఏంటో అన్నీ మర్చిపోయి ఇంకా అలా బ్రతుక్కుంటూ వెళ్ళిపోతున్నాం అనుకోండి, సడన్గా అనుకోని సంఘటనలు బోలన్నీ వస్తాయి. కనుక ఆయన పేగురుపులాగా వచ్చింది, అది పేగులు ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. ఆ తర్వాత మోషన్స్ పడిపోవడం, తర్వాత బ్లడ్ అయిపోవటం, చావుపు అంచుల దాకా వెళ్ళిపోయాడు ఆయన. ఇంక ఈయన లేడు, ఈయన లేడు, ఇంకా ఇంక లేడు అని. మరి దయామణి గారు కానీ దొరకమ్మ గారు, ఇంకా పిల్లలు, వారి కుటుంబంలో అంతా గందరగోళం అయిపోయింది. అంతా చాలా భయంకరమైన గందరగోళం అయిపోయింది. అసలు ఇంక ఈయన బ్రతకడు అనుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. చెల్లి ఇంకా దయమని ఆమె కాస్త దేవుని బట్టి, సంఘమును బట్టి కాస్త ధైర్యం తెచ్చుకోగలిగింది అంతే. నేను కూడా ఆలోచించేవాడిని, అసలు వీళ్ళ పరిస్థితులు ఏంటి, వీళ్ళ ఆలోచనలు ఏంటి, వీళ్ళ ఉద్దేశాలు ఏంటి, ఎట్లాగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. దెబ్బ మీద దెబ్బ అన్నట్టు పక్క ఇనుక ఒంట్లో బాగుపడడం, మరో పక్కన అయినోళ్ళు దగ్గర వాళ్ళు చనిపోవటం, కుటుంబ పరిస్థితులు బాగోకపోవటం, ఒకేసారి ఉన్నట్టుండి గందరగోళం అయిపోయింది. అప్పుడు మరి దినముల పరిమాణం ఎంత, అప్పుడు ఆయుష్ ఎంత, అప్పుడున్న ఆయువు ఎంత అవుతుంది, అసలు మనిషి లేడనుకునే స్థాయికి వచ్చేసింది. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక కుటుంబంలో ఈ వ్యక్తికి ఆయుష్ తీరిపోయింది అంటే ఎట్లా? లోకస్తులు ఎలా ఉంటారంటే, అసలు చావు అనేది ఒక అశుభం, చావు అనేది ఒక అశుభం, అది అది అసలు ఆ పేరు మనం ఎత్తకూడదు అంటారు. నేను ఇప్పటికీ ఆలోచిస్తాను ఆ మాట. నిన్ననే మా జాన్బాబుతో కూడా అస్తమానం చెప్తున్నాను ఈ మాట, అమ్మ ఎలా అంది అని. అంటే ఏ రోజున ఎవరికి ఏ యేసు నుంచి దేవుడు తీసుకుని వెళ్తే ఆ సమయానికి మనం ఏం చేయాలా, వెళ్ళిపోవాలి. ఈ లోకం మీద ఎక్కువ ఆశ ఏం పెట్టుకోకూడదు. మీకన్నా ముందు నేనే వెళ్ళిపోతాను అంటే అసలు అది ఎంత చక్కని మాట అది. కనుక మనం అర్థం చేసుకునే విధానాలలో నా అంతం ఎంత ఉంటుంది, నా దినముల ప్రమాణం ఎంత ఉంటుంది, నా ఆయువు ఎంత ఉంటుంది, అది నాకు తెలుపు అని దావీదు గారు అంటున్నాడు. ప్రభా అది నాకు కూడా తెలుసుకోవాలి కదా, నేను కూడా తెలుసుకోవాలి కదా అని మనం అనుకుంటే మన జీవితాన్ని ఎలా చక్కబెట్టుకోవాలో మనకు అర్థమవుతుంది.
ఒకవేళ అది మనకు లేదనుకోండి, మనకు తెలియదు అనుకోండి, ఇంకా ఏదో ఉందని ఆలోచిస్తూ ఉంటాం. ఇదని మనకు తెలిసిందనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇంత ఇంత ఉంది నా దినములు ఎన్ని ఉన్నాయి అంటే నేను త్వర త్వరగా చేసుకోవాలని ఆలోచిస్తాం. మన జీవితంలో ప్రధానంగా కావాల్సింది ఆరోగ్యం కూడా చాలా అవసరం. ఏం కావాలి? ఆరోగ్యం చాలా అవసరం. ఒకవేళ ఆరోగ్యమే సరిగా లేదనుకోండి, మనం ఏం చేయగలుగుతాం? ఏమి చేయలేం కదా. కనుక ఆరోగ్యము కావాలంటే ఉత్తినే వచ్చేది కాదు. అనారోగ్యం రావడానికి అనేకమైనటువంటి కారణాలు వస్తాయి. కానీ ఆరోగ్యానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి ఆరోగ్యం కావాలంటే. అదే పూర్వకాలం పెద్దలు అదే ఆరోగ్యమే మహాభాగ్యం అని వాళ్ళు అన్నారు. కానీ అసలు ఆరోగ్యం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు. అంతేకాదు, దైవికంగా ఎదిగేటువంటి ప్రియమైనటువంటి బిడ్డలకు ఆరోగ్యము లెక్క కాదు. ఎందుకు అనంటే ఎక్కువ అనారోగ్యాలు మనకే ఉంటాయి. ఒక ఆయన నిన్న కాక మొన్న కూడా ఒక ఆయన లైవ్లో వస్తుంటాడు అప్పుడప్పుడు. ఆయన ఒక పెద్ద ఆయన, ఒక ఒక డెబ్బై డెబ్బై సంవత్సరాలు ఉంటాయేమనుకుంటున్నాను ఆయన్ని. ఆయన ఇంకా నిలబడి మైక్ పట్టుకుంటూ ఇలా ఇలా వణుకుతూ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఉన్నాడు ఆయన, మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన చూసినప్పుడు సిగ్గు అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఎప్పుడైనా నీరసం వచ్చిందా, లేకపోతే వెన్నుపూస పోటు వస్తుందన్నా, బాధ కలిగిందన్నా వెంటనే అలాంటి పెద్దోళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటాను. అలా ఇంకా అలా జస్ట్ అలా గుర్తురాగానే అంతే వెంటనే సిగ్గు అనిపిస్తుంది అన్నమాట. టక్కన లేచి నిలబడి ప్రభువానికి స్తోత్రం నేను చేయాలి కదా అనిపిస్తుంది అన్నమాట. కనుక మరి రోగం లేని మనిషి భూమి మీద ఉన్నాడా? నీ పరిస్థితి ఏంటి? అసలు నువ్వు ఎలా ఉన్నావు? ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు అసలు నువ్వేం చేసావు? నీ నువ్వు ఎన్ని తప్పులు చేసి ఉంటావు, ఎన్ని పాపాలు చేసి ఉంటావు కదా, అవన్నీ ముందు దేవుడితో చెప్పి శుభ్రంగా కడుక్కో అని చెప్పింది ఆవిడ. శుభ్రంగా చెప్పు ముందు దేవుడితో అవన్నీ చెప్పు, ఇంకా అడగొద్దు నువ్వు అసలు. నువ్వు చేసిన ప్రతి పాపాన్ని దేవుని ముందు పెట్టి, ఇలా బ్రతికే ఇలా చేశాను ప్రభా, ఇదిగో ఈ రోజు ఇలా ఉంది ప్రభా, నన్ను మన్నించు ప్రభా, నీ కన్నీటితో వేడుకో, గోజాడుకో. కానీ అసలు పని మానేస్తున్నావు. ఇందాక రక్షణ రాజు ప్రార్థన చేస్తూ అదే అన్నాడు, ప్రభా నేను పాపిని ప్రభా, భయంకరమైన పాపిని ప్రభా, నేను నన్ను కనికరించావు నాయనా అన్నాడు. నిజమే కదా మరి. పరిశుద్ధులంటూ ఉన్నారా అంటే ఎవరూ లేరు, నీతిమంతులు ఉన్నారంటే ఎవరూ లేరు. మనము నీతిమంతులుగా చేయబడ్డాం, ఇది మర్చిపోకండి. మనం నీతిమంతులం కాదు, కానీ దేవుని కృప వల్ల పరిశుద్ధ రక్తము ద్వారా మనం ఏమయ్యామంటే నీతిమంతులుగా చేయబడ్డాం, పరిశుద్ధులుగా మార్చబడ్డాం. మనం స్వతహాగా భయంకరమైన పాపులం. అందుకే మన దినముల అంతం మనకు తెలిస్తే మనం ఆయన ముందు ఎలా బ్రతకాలో మనకు అర్థమవుతుంది, ఎలా ఉండాలో మనకు అర్థమవుతుంది. ఇది మనకు తెలియక ప్రభా నాకు అది పెద్దోని కాపాడు, చిన్నోని కాపాడు, ఆ ఇంటిని కాపాడు, ఇల్లు కట్టుకుంటున్నావు ఆ సహాయం చేయి, ఆ పిల్లలను చూడు, వాళ్ళని చూడు, అసలు ఈ లిస్ట్ అంతా పక్కన పెట్టేసి, అసలు లిస్ట్ అంతా చెప్పక అసలు ఒకటే, ప్రభా నా స్థితి ఇది, నా స్థితి ఇది, నా బ్రతుకిది, నన్ను సరిదిద్దు ప్రభా, నన్ను మంచిగా చేయి ప్రభా. ఇది మర్చిపోతున్నాం, నిజంగా కూడా మర్చిపోతున్నాం. కనుక మన స్థితి ముందు ఆయన ముందు పెట్టాలి. దావీదు గారు చూడండి ఏమంటున్నాడు ఆయన, దేవా నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంత అయినది నాకు తెలుపుము. ఎవరి గురించి మాట్లాడుతున్నాడండి ఆయన? పక్కల గురించా, రాణుల గురించా, అంతఃపురం గురించా, ప్రజల గురించా? ప్రభా నా అంతం ఎంత ఉందో నాకు చెప్పు నాయన, నేను జాగ్రత్త పడతాను, నేను మంచిగా ఉంటాను. చూసారా, మన ప్రార్థన అక్కడే ఆగిపోతుందండి. మన ప్రార్థన ఆ చిన్న చిన్న మాటల దగ్గర ఆగిపోతుంది. ఎంతసేపు నా ఇంటిని, నా ఒంటిని, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని ఇలా చేయి, అలా చేయి, ఇలా చేయి. అసలు ఇది కాదు. నువ్వెవరువో, నువ్వు నీ పరిస్థితులు ఏంటో, నీ సంగతులు ఏంటో దేవుని ముందు చెప్పి నువ్వు దేవుని కొరకు ఏం చేస్తావో చెప్పు. నువ్వు దేవుని కొరకు నువ్వేం చేస్తావు, ఎలా బ్రతుకుతావు, ఏ విధంగా ఉంటావు, అది మాట్లాడాలి దేవుడితో. మనందరం మనందరం అది మాట్లాడుకుంటూ రావాలి. ఇంకా మిగతా వద్దు మనకి, నాకు ఇది కావాలి అది కావాలి కాదు. ఇది ఎప్పుడైతే మనం దేవునితో ఆలోచిస్తామో చక్కగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఒకటవ చరణం, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఒకటవ చరణం.
నేను నీ వాక్యము అనుసరించునట్లు
నేను నీ వాక్యము అనుసరించినట్లు
దుష్ట మార్గములన్నిటిలో నుండి
దుష్ట మార్గములన్నింటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను.
నా పాదములు తొలగించుకొనుచున్నాను.
ఏమంటున్నాడండి? ఎవరి గురించి చెప్తున్నాడండి? ఎవరి గురించి చెప్తున్నాడు? ఆడు వంకర మార్గంలో ఉన్నాడు ప్రభా, అని కాపాడు ప్రభా, వీడు ఇలాగ వెళ్ళిపోతున్నాడు ప్రభా, అని రక్షించు ప్రభా. అసలు ఇది కాదు ప్రభా, నేను నీ వాక్యమును అనుసరించినట్లుగా దుష్ట మార్గంలో నుండి నా పాదములు ఏం చేయాలి? తొలగించుకొనుచున్నాను ప్రభా. దేవా, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకుండా ఉన్నాను ప్రభువా. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే, పక్కోళ్ళ నోటికా, నా నోటికి, నా జిహ్వకు, నా హృదయానికి అంటాడు. చూడండి, నా అంటున్నాడు. మనం ఎంతసేపు పక్కోళ్ళకి చెప్తా ఉంటాం, నా కొడుకు అక్కడున్నాడు, ఈ బిడ్డ ఎక్కడున్నాడు, వీడు అక్కడున్నాడు. పరిపూర్ణతలోనికి వెళ్ళటం లేదు మన ప్రార్థన. ఎంతసేపు బయట ఉన్న వస్తువుల గురించి, బయట ఉన్న పనుల గురించి, ఎలా బతకాలో వాటి గురించి మాట్లాడుకోవడం సరిపోతుంది. నోరు తెరిస్తే చాలు, వాళ్ళ గురించి చేయండి, వీళ్ళ గురించి చేయండి, ఇలా ఇదే పాఠం అయిపోతుంది. అది మాట్లాడుతున్నాడు, నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములో నుండి నా పాదములు తొలగించుకుంటున్నాను. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురులు, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను. తప్పు మార్గములన్నయు నాకు అసహ్యములాయను. నీ వాక్యము నా పాదాలకు నా త్రోవకు అసలు చూడండి మొత్తం మాటలన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. కనుక ఆ స్థితిని మనము కలిగి మనం మాట్లాడాలి, దేవునితో మనం మాట్లాడాలి. చాలాసార్లు చాలా సందర్భాల్లో మనం ఎవరూ మర్చిపోతాం, అనేక విషయాలు ఏయో చెప్పుకుంటూ ఉంటాం, లోకానుసారంగా వెళ్ళిపోతూ ఉంటాం అట్లా. కానీ దేవుడు తిరిగి తన దారికి నడిపించడానికి కొన్ని కొన్ని ప్రవేశపెడతాడు అవసరమైతే. అది అనారోగ్యమే కావచ్చు, ఏదైనా రోగమే కావచ్చు, ఏదైనా ఇబ్బందే కావచ్చు, చెప్పలేము చెప్పలేము. చూడండి, బస్సు వస్తుందట, నిన్న తెల్లారుజామున అనుకుంటా హైదరాబాద్ నుండి వస్తుంది బస్సు. రోడ్డు మీద లారీ అడ్డంగా పెట్టారంట. తెల్లవారుజామున వచ్చాడు బస్సు వెళ్ళి డైరెక్ట్గా కొట్టి లారీని కొట్టాడు. మొత్తం ఎనమండుగురు ఎంతమంది తుక్కు తుక్కు కింద చచ్చిపోయారు. తలకాయలు తలకాయలు రెండు ముక్కల కింద అయిపోయినాయి, చచ్చిపోయారు. అదే ప్లేస్లో మనమున్నా అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు మన బతుకులు. ఇది జరుగుతుందా ఇది జరగదని మనం చెప్పడానికి వీలు లేదు. కనుక నీ గురించి మాట్లాడడానికి, నీ గురించి అర్థం చేసుకోవడానికి మనం దేవుణ్ణి అంగీకరించాలి, దేవునితో మాట్లాడుకోవాలి మాట్లాడుకోవాలి. దేవుని యొక్క ప్రేమ మన లోపల పెట్టాడు, అదే ప్రేమను ఆయన మనకు పంచిపెట్టాడు. ఆ ప్రేమను మనం గ్రహించాలి. అప్పుడు మనం సరిగా దేవునితో మాట్లాడగలుగుతాం. ఆ ప్రేమ ఏంటి, ప్రేమ లోతు ఏంటి మనకి ఇప్పటికీ ఇప్పటికీ తెలియదు మనకి. అందుకే మనము చాలా చిన్న చిన్న వాటి గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. మనం చేసే పెద్ద పొరపాటు అది. దేవుని దగ్గర అడగడానికి అసలు ఏముంటుందండి మనకి? ఒక మాట చెప్పి ముగిస్తాను చూడండి. రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. రాజులు రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో హిజ్ హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. చూడండి, అసలు హిజ్కియా అని పిలిచాడు, ఇక నువ్వు అయిపోతావు కాబట్టి నీ ఇల్లు నువ్వేం చేయాలా చక్క అంటే నీ ఇల్లు చక్కబెట్టుకుంటే దాని అర్థం ఏంటి? ఇంకా నువ్వు బ్రతకవు, నీ పని అయిపోయింది, ఇంకా నువ్వు వేటి గురించి ఆలోచించొద్దు అని. ఒకవేళ దేవుడు ఈ వార్త నాకే ఇస్తే, నీకే ఇస్తే ఏం చెప్తావు దేవుడితో? ఒకవేళ చెప్పుకోవడానికి ఏముంది మనకి? చెప్పుకోవడానికి ఏముంది? ఒకవేళ ఆ వార్త రాదని ఏమన్నా పోనీ గ్యారంటీ ఏమైనా ఉందా? ఏం లేదు కదా. అలా అనగానే ఏంటి పరిస్థితులు ఏంటి, ఇలా చెప్తావు అలా చెప్తావు.
అని అనుకోవచ్చు మనం. కానీ హిజ్కియా ఏమంటున్నాడు చూడండి రెండవ వచనంలో, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకుని వెంటనే ఏం చేశాడు?
అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని.
ఒక ఒక రకంగా మీరు ఆలోచించండి, అతను రాజు కదా, రాజు కదా. ప్రవక్త దగ్గర వచ్చి ఇలా చెప్పి అలా చెప్తూ ఉంటే రాజు స్థానంలో ఉన్నటువంటి ఆయన ఏమనాలి? ఎవడరా నువ్వు, నేను చేస్తానని చెప్తున్నావు నువ్వు. ఎవరనో మీ పక్క విశ్వాసో, నీ తోటి విశ్వాసో, నీ తోటి సేవకుడు, అమ్మ నువ్వు అయిపోతావు అమ్మా అని అంటే ఏమంటారు? మా పాస్టర్ ఉన్నాడే, ఒక్క మంచి మాట రాదు. ఏమంటారు అసలు? ఒక్క మంచి మాట రాదు, ఎప్పుడు శాపార్థాలు ఎడతాడు అనుకోరా? అనుకోరండి. కనుక దేవుడు ఏదన్నా చెప్పాలి తప్ప మనుషులు మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? మనం ఏం చేయగలుగుతాం? కనుక దేవుడు ఏదన్నా నేర్పాలనుకుంటే మొట్టికాయ ఏసైనా మొట్టికాయ ఏసైనా తీసి తెచ్చుకుంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయనకి కావాలి, మరి నువ్వు ఆయనకి కావాలి. అసలు మనకంటూ ఒక స్టేటస్ ఉంది, ఆ మనకంటూ ఒక లెవెల్ ఉంది. ఆ ఊరు దూరంగా ఉన్న పట్టుకొచ్చి మన ఇంట్లో పెట్టావేంటి అన్నాడంటే ఈయన. అన్నారు కదండి మరి. తెలుసా తెలియకుండానా? అమ్మా తెలియకుండానే. కానీ తెలిసిన తర్వాత గొర్రె సాధు వంచు అన్నాడు దేవుడు, మన గొర్రెల కాపరి యేసుక్రీస్తు ప్రభువారు. తప్పేముంది మనకి? గొర్రెలు మంచిదే, గొర్రెలను గుర్తించారు మనల్ని వారు, వారిని దేవుడు దీవించునుగాక. మరి మీరు ఆలోచించాలి ఇప్పుడు, మరి అంతకన్నా పెద్ద స్టేటస్లో ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా అండి? కనుక దేవుని దగ్గర స్టేటస్ ఒకటే, ఆయన దేవుడు, మనం మనుషులం, పాపులం. కానీ దేవుడు ఏం చేశాడంటే కనికరించి గారు, ఈ సూర్యనారాయణ రెడ్డి గారు దుబాయ్లో ఉంటే ఇలాగే మాట్లాడతాడు ఈయన అని ఎక్కడ తీసుకొచ్చాడు ఆయన? మళ్ళా ఇండియా తీసుకొచ్చి పెనుమంటర్లో పెట్టి ఆయనను దేవుడు జ్యోతిరాజు గారిగా మార్చాడు. Praise the lord. ఎలా మార్చాడట చూసారా? దేవుడికి ఎంతకాలం జ్యోతిరాజు అంటే, రాజు అంటే అందరికన్నా గొప్పవాడని, జ్యోతి అంటే వెలుగు అని. దేవుడు మీ జీవితంలో చీకటిని తొలగించి వెలుగులోనికి నడిపించాడని ఆ పేరు పెట్టాం మీకు. కనుక ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని దేవుడు కలగజేయడానికి అవసరమైతే ఒక రోగమైనా వస్తుంది వస్తుంది. కొంతమంది లొంగుతారు, కొంతమంది త్వరగా లొంగలేరు. వాళ్ళకి బెండ్ అవ్వడం కష్టంగా ఉంటుంది. బెండ్ అవ్వకపోతే బెండు తీస్తాడు, తీడంటారండి, బెండు తీస్తాడు. బెండు తీసైనా అప్పుడు మారుస్తాడు. అది ఆయన ప్రేమ, శిక్షా కోపం అయితే మాత్రము కాదు. కనుక ఆయన గోడ తట్టు తిప్పుకునంట ముఖం తిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో.
నేను ఎట్లు నీ దృష్టికి అనుకూలం నేను ఎట్లు జరిగి
ఆ మాట మీరు గుర్తించాలని మళ్ళీ చదువుతున్నాను నేను. తన ముఖము గోడ తట్టు తిప్పుకుని యెహోవా యథార్థహృదయుని సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. నేనెట్లు ప్రార్థించాను, నేనెట్లు హృదయంతో ఉన్నాను. మరి నువ్వు చెప్తావా మాట? మరి నేను చెప్పాలి కదా మాట. మనం ఏం చెప్తాం? ప్రభువా ఎన్ని కానుకలు ఇచ్చి ఉంటాను ప్రభువా, ఎన్ని మీటింగులకు వచ్చి ఉంటాను ప్రభువా, అసలు చూడు అంకుల్ గారి దగ్గర పుస్తకం ఉంటుంది, ప్రతి దాంట్లో నా పేరు ఉంటుంది, చూడు ప్రభువా, ఇవన్నీ చెప్తాం ఇవన్నీ చెప్తాం. దేవుడికి అవన్నీ అవసరమా? పోనీ అవన్నీ ఇచ్చేవని దేవుడికి తెలియకుండా ఉంటుందా? ప్రతిదీ తెలుసండి ఆయనకి, ప్రతి విషయం ఆయనకి తెలుసు. అవన్నీ చెప్తున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే హిజ్కియా ఎన్ని పనులు చేశాడంటే చాలా పనులు చేశాడు. దేవునికి విరుద్ధంగా ఉన్నాయన్నీ పడగొట్టేశాడు, అన్నిటిని కూడా తుడిచివేసేశాడు, ఎక్కడెక్కడ ఏవి దేవునికి అపవిత్రంగా ఉన్నాయి వాటిని అన్నీ కూడా కడిగేశాడు, శుద్ధి చేశాడు రకంగా. కానీ నువ్వు అయిపోతావు అని చెప్పగానే ఏం చెబుతున్నాడు? ప్రభువా అలా చేశాను అలా చేశాను కాదు, నీ సన్నిధిని నేనెట్లు యథార్థముగా. ఫస్ట్ ఏం చెప్పాడు? యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తంలో నేను ఎట్లు, నీ కొరకు నేను ఎలా బ్రతుకుతున్నానో, నీ కొరకు నేను ఏం చేశాను, అలా చెప్పగలగాలండి దేవుడితో. మన దేవుడితో, మన ప్రభువుతో, మన తండ్రితో మనము అలా చెప్పగలిగే ఆ యథార్థ హృదయంలోనికి మనం వస్తే మిగతా అన్నీ అదే వస్తాయి. నేను చెప్పేసి అయ్యో అయ్యో అని చెప్పక్కర్లేదు, అవన్నీ మళ్ళీ ఆయనే వస్తాడు, ఆయనే ఇస్తాడు. కానీ ఇది పోగొట్టుకుంటే మనం ఇంకా ఏమీ దొరకదు మనకి, అన్నీ పోగొట్టుకున్నట్టే. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు ఫస్ట్ మనం చదువుకున్నాం, నా మార్గములు అనుసరించువారు ధన్యులు అన్నాడు. ఆయన మార్గం అనుసరించడం నేర్చుకోవాలి. నా దినముల ప్రమాణం ఎంతైందో నాకు తెలుపు. మన దినాల ప్రమాణం కూడా ఎంతైందో మనకి తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆయనతో మాట్లాడడం మనకి చేత కావాలి. ఆ తర్వాత నూట నలభై ఏడో కీర్తన మూడవ చరణం, నూట నలభై ఏడో కీర్తన మూడవ చరణం త్వరగా చదవాలి.
గుండె చెదిరిన వారిని
గుండె చెదరిన వారిని ఏం చేస్తాడంటమ్మా?
ఆయన బాగు చేయువాడు
గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
బాగు చేయువాడు కట్టువాడు.
ఒకవేళ తిన్నగా లేకపోతే చెదరగొడతాడు. చెదరగొట్టి దాన్ని ఏం చేస్తాడంట? బాగు చేస్తాడు. గుండె తిన్నగా ఉంటే మనం మాట వింటామండి? అసలు మాట వింటామండి? గుండె ఏదైనా కొంచెం తేడాగా కొట్టుకుంటుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? నిజంగా అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక చిన్న విషయం తెలియకుండా విషయం తిరిగితే ఆటోమేటిక్ గుండె ఏమవుతుంది? స్పీడ్గా కొట్టేసుకుంటుంది. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు. కనుక ఆ రోజున హిజ్కియా అలా ప్రార్థించగానే దేవుడు వెంటనే జవాబునిచ్చాడు. సరేలే, బాధపడకలే, నేను జ్ఞాపకం చేసుకున్నాలే, ఇగో ఇంకొంతకాలం ఆయుష్ ఇచ్చానులే నీకు అన్నాడు. ఆయుష్ ఎందుకు ఇచ్చాము అంటే దేవుడు ఎందుకు ఆరోగ్యం ఇచ్చాడు, ఎందుకు ఆయుష్ ఇచ్చాడు అని అంటే ఆయన కొరకు గొప్పగా బ్రతకాలి, ఆయన కొరకు సాక్షిగా బ్రతకాలి. ఆయన ఏదైతే మన జీవితాల్లో చేశాడు, ఇదిగో నాకున్నది ఏమున్నా లేకపోయినా ఏం చేసినా నాకు నా ప్రభు ఉన్నాడు అని చెప్పగలగాలి. నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేను ప్రభువులో ఉన్నాను అని చెప్పగలగాలి. ఇంకా లోకాచారాలు లోకాశలు మన లోపలికి రాకూడదు. ప్రభువా, ఇదిగో నీ కొరకు నేను ఇలా నిలబడ్డాను ప్రభువా, ఆ రోజు నువ్వు నన్ను కాపాడుకున్నావు, నన్ను రక్షించుకున్నావు, నాకు రక్షణ దయచేశావు, నీ కొరకు నేను బ్రతుకుతున్నాను ప్రభువా అని చెప్పగలగాలి. అది మనం ఇచ్చే దేవునికి కృతజ్ఞత, అంతకుమించి ఇంకేమీ లేదు. అదే మనం చేయాలి. హిజ్కియాకు ఆరోగ్యం ఇస్తే హిజ్కియా పాడు చేసుకున్నాడు. మనకిచ్చిన ఆరోగ్యాన్ని మనము పాడు చేసుకోకూడదు. కానీ దేవుని కొరకు చక్కగా మనం బ్రతకాలి. మన ప్రభువు ఏ విధంగా అయితే మనం రక్షించాడో ఆ రక్షణ బట్టి మనము దేవునికి మహిమకరంగా బ్రతకాలి. చూడండి, నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో చరణం ముగించుకుందాం. నూట నలభై ఐదు పద్దెనిమిది, తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అన్నాడు. ఎక్కడ ఉన్నాడంటే ఆయన? సమీపంగా ఉన్నాడు. చూడండి, ఇప్పుడు మన గురించి మనం మాట్లాడుకుంటూ మొదలు పెడితే ప్రభు మన దగ్గరికి వస్తాడట. తెలుసా? తెలుసా ఈ విషయం మీకు? ఎంతమంది తెలుసు ఈ విషయం? అమ్మా, ఈ విషయం ఎంతమంది తెలుసు? నువ్వు ఈ పెనుమంటను మొదలుపెట్టి అలా బేపంచరి వెళ్ళి, అలా మాటేరు వెళ్ళి, మాటేరు నుంచి అలాగా పెనుగొండ వెళ్ళి, పెనుగొండ నుంచి అలా పెరవలు వెళ్ళి, పెరవలు తణుకెళ్ళి, తణుకు నుంచి అత్తులు వచ్చి, అత్తి నుంచి అలా తిరిగి వచ్చావనుకోండి, దేవుడు ఎండో. మాకు సాధారణ మనకు అలవాటు ఏంటి? అలా తిరిగి వస్తున్నాం కానీ ఇంతకు నిన్ను మర్చి పరమానంద శిష్యులు అంటారు కదా, అలాగన్నమాట. మనల్ని మనం మర్చిపోతాం, అందరిని లెక్కెట్టి మనల్ని లెక్కెట్టుకుంటూ మర్చిపోతాం మనం. ఒక్కోసారి అలాగే అవుతుంది. మన ప్రార్థన అలాగ ఉంటుందన్నమాట. చుట్టూ అలా తిరిగి వస్తున్నాం కానీ నీ గురించి నువ్వేమీ మాట్లాడుకుంటలేదు. ఆయన ఏమంటున్నాడు? తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడంటే నీ గురించి నువ్వు మాట్లాడుకుంటాం మొదలుపెట్టు, ఆయన నీ దగ్గరికి వస్తాడు, నీతో ఉంటాడు, నీ మాట వింటాడు.
నీతో పాటు ఆయన కూడా కూర్చుంటాడంటే ఎంత బాగుంది చూడండి. మరి ఆయన కూర్చోబెడతావా, పరిగెట్టిస్తావా? తెలియక మనకి అలా వెళ్ళిపోతూ ఉంటాం. గంటలు గంటలు, నిజం గంటలు గంటలు కూడా అవసరం లేదండి. అసలు ముఖ్యమైన ముఖ్యాంశాల్లాగా చక్కగా శ్రేష్టమైన వాక్కులు నాలుగు మాటలు చెప్పినా చాలు. మనకు తెలుసు కదా, యాకోబు గారు కదా ఎంతసేపు ప్రార్థన చేశాడు. పెడతాం, అలా తిరిగి వస్తాం, అలాగా అలాగ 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 అత్తలు దాకా వెళ్ళి అత్తల నుంచి మళ్ళీ అలా తిరిగి ఇలా వస్తాం అన్నమాట. మన దగ్గరికి వచ్చినకి టైం అయిపోద్ది, ఆమేన్ అంటాం. మన ప్రార్థన అలాగే అయిపోతుంది కదా. చెడిపోకూడదు ఆ ప్రార్థన. మనం ఆ విధంగా దేవునికి దగ్గరగా రావాలి. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. విన్న మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఏ విషయాలు దేవుడు చెప్పాడో, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, అసలు నీ గురించి నువ్వు మర్చిపోయి ఏవేవో మాట్లాడుకుంటున్నావు, ఆలోచించు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాయి. నీ స్థితి ఏంటి అనేది చక్కగా దేవుని ముందు మాట్లాడుకోవడం రావాలి. ఆ మంచి ప్రయత్నమే మనల్ని కాపాడుతుంది, మనల్ని రక్షిస్తుంది. అది మనకు అర్థం కావాలి. ఆ విధమైన తలంపులు.